హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో మనకు కనబడుతుంది Pulsar vehicle. Pulsar vehicle plug open చేశాను కదా, ఇది చూసారు కదా మనకి ప్లగ్ అన్నది ఏ విధంగా ఉందో. కస్టమర్ ఏంటంటే మైలేజ్ ప్రాబ్లం ఒకటి, స్లో బీట్ ఆగిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే లాగి పెట్టి వెళ్తుంది, దీనికి చాలా ఇబ్బంది పడుతుంది అయితే మన దగ్గర అయితే తీసుకొచ్చారు. ఓబీడీ కనెక్ట్ చేసి చూస్తే మనకి మ్యాప్ సెన్సార్ అయితే ప్రాబ్లం అయితే వచ్చింది. ఇక్కడ మీకు మ్యాప్ సెన్సార్ ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి వెహికల్ వచ్చిన కానీ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ అయితే తిరిగింది, కానీ మనకి యాభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. కానీ ఇది అసలు ఓపెన్ చేయలేదు, క్లీన్ చేయలేదు, దానివల్ల అయితే ఈ ప్రాబ్లం అయితే వచ్చింది. చూసారు కదా మనకి కంప్లీట్ గా అయితే బ్లాక్ అయిపోయింది. వెహికల్ హైదరాబాద్ అన్న ట్రాన్స్ఫర్ చేస్తారంట. దానికోసం అయితే మ్యాప్ సెన్సార్ అయితే రీప్లేస్మెంట్ అయితే చేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి లోకల్ కాదు కదా, మనకి నాన్ లోకల్ కాదు, ఇబ్బంది పడే ఛాన్స్ అయితే ఉంది. లోకల్ అయితే మనకి క్లీన్ చేసి కోడ్ అన్నది ఎర్రర్ చేస్తాను, అప్పుడైతే మనకి ప్రాబ్లం సాల్వ్ అయిపోతే ఇబ్బంది లేదు. ఇది మనకి కాస్ట్ వచ్చేటప్పుడు మనకి పదకొండు వందల దగ్గరగా అయితే ఉంది. దీన్ని కంప్లీట్ గా అయితే ఓల్ అన్నది క్లీన్ చేస్తాను. క్లీన్ అని చేసి కొత్త సెన్సార్ అయితే తీసుకున్నాను. సెన్సార్ అనేది తీసుకుని ఇక్కడ మనకి మ్యాగ్నెట్ ఇంక్లూడింగ్ స్క్రూలతో సహా అయితే వస్తుంది. దాన్ని అయితే అదే స్క్రూలు అదే మ్యాగ్నెట్ అయితే ఫిక్స్ చేయాలి. మళ్ళీ వేరే దాన్ని వేసినా కూడా చాలా ప్రాబ్లం అయితే వస్తుంది. కంప్లీట్ అయితే మ్యాగ్నెట్ ఇవన్నీ అయితే పెట్టేసి దాన్ని అయితే ఫిక్స్ చేస్తాను. చాలా మంది ఏంటంటే షోరూమ్ లో వేయించినా కూడా ఈ కంప్లైంట్ ఎలా ఉంది అంటున్నారు. దానికి కారణం ఏంటంటే సెన్సార్ ఓల్ ఉంది కదా, దాన్ని అయితే క్లీన్ చేయరు. థ్రాటిల్ బాడీ క్లీనర్తో కానీ పెట్రోల్తో కానీ ఎయిర్తో కానీ కంప్లీట్ గా అయితే క్లీన్ చేసుకుని అయితే ఆ సెన్సార్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. దాంతో పాటు ఇంకో పని కూడా చేయాలి. ఏంటంటే మనకి ట్యాంక్ లో మనకి ఫ్యూల్ ఫిల్టర్ అయితే ఉంటుంది, దాని రీప్లేస్మెంట్ కానీ క్లీన్ చేసుకోవడం వల్ల కానీ ఇటువంటి ప్రాబ్లం అనేది మళ్ళీ రిపీట్ అవ్వదు. ఇక్కడతో నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఒక ట్వంటీ కిలోమీటర్స్ తిరిగిన తర్వాత నేను ప్లగ్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మనకి ప్లగ్ అనేది ప్రాపర్ గా మైలేజ్ లో అయితే పడిపోయింది. మనకి ఆ ప్రాబ్లం కూడా స్టార్టింగ్ ట్రబుల్ మనకి లాగి పెట్టడం, స్లో బీట్ కంప్లైంట్ కూడా పోయింది. మీకు లాస్ట్ లో ఫైనల్ గా అనేది వీడియో అయితే చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.